భారతదేశానికి రెండవ రాజధాని అయితుంది. హైదరాబాద్ భారతదేశానికి రెండవ రాజధాని అయితుంది. హైదరాబాద్ భారత.
ఈయన మాజీ భారతీయ జనతా పార్టీ నాయకుడు, మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు గారు. అంటే హైదరాబాద్ పట్ల వాళ్ళ ఆలోచన ఏంది భారతీయ జనతా పార్టీ దాన్ని చెప్పడానికే నేను మీకు ఈ మాట చెప్తా ఉన్నా. యూనియన్ టెరిటరీ చేయాలా అనేది వాళ్ళ ఎజెండా, బీజేపీ ఎజెండా. ముఖ్యంగా మల్కాజ్గిరిలో బీజేపీకి ఓటేస్తే కంటోన్మెంట్లో మనం ఎంత సతాయించారో మీకు యాదకుండాలి. కంటోన్మెంట్లో ఇంచు భూమి ఇవ్వమంటే పదేళ్ల నుంచి సావగొట్టింది. మరి అట్లాంటిది ఇంచు భూమి కోసమే సావగొట్టిన వాళ్ళు రేపటి రోజున సందు దొరికితే హైదరాబాద్ను తీసుకుపోయి వాళ్ళ కంట్రోల్లో మొత్తం కంట్రోల్లో పెట్టుకుంటారా లేదా, ఇక్కడ మనకు మన రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మనకు కానీ ఇక్కడ ఏమాత్రం ఇక్కడ ప్రజలకు కానీ అధికారం లేకుండా చేస్తారా లేదా, దయచేసి ఆలోచించమని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతున్నా. పది మందికి చెప్పాలని చెప్పి కూడా నేను మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. రెండో డేంజర్, బీజేపీ వాళ్ళు ఖుల్లా మాట్లాడుతున్నారు, పోటీ చేసే అభ్యర్థులే మాట్లాడుతున్నారు. మాకు మూడింట రెండు వంతుల మెజారిటీ వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తాం, రిజర్వేషన్లను ఎత్తేస్తాం. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కానీ ముస్లింలకు ఇస్తున్న నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కానీ తెలంగాణలో ఎత్తేస్తాం అనే మాట ఓపెన్ గా ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. సో భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే ప్రమాదం ఒక ముస్లిం సోదరులకు, క్రిస్టియన్ సోదరులకే కాదు, రిజర్వేషన్లు ఒక వాళ్ళే పోవు, ఎస్సీ రిజర్వేషన్లు పోతాయి, ఎస్టీ రిజర్వేషన్లు పోతాయి, రాజ్యాంగాన్ని ఎత్తేసి అవసరమైతే మొత్తానికి మొత్తంగా వాళ్ళు ఒక అధ్యక్ష తరహా పాలన కూడా తేవాలనే ఆలోచన కూడా వాళ్ళకున్నది.